శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam WhatsApp సమూహంలో నేటి సాహిత్యాంశాలు పూరణలు. ముందుగా సమస్య. కాకిని మానవేశ్వరుడు కౌగిటబెట్టి రమించెనద్దిరా, చీకటి నిండు చిత్తమున చేటును మేలు తలంచబోక నేడీ కలికాలమందు కడుహీనులు చేరి సౌధ భాగముల్ చేరుచు కడుహీనులు చేరుచు సౌధ భాగముల్ దూకలినిచ్చి బాధలిడి దుష్టత స్త్రీలను బాధ పెట్టి ఏకాకిని మానవేశ్వరుడు కౌగిటబట్టి రమించనద్దిరా. రెండవ అంశం వాలి కీలి సూలి గాలితో శివుడి వర్ణన. వాలిన భక్తి మృక్కెద సుభావహమూర్తికి దుష్టభావనా కీలికి నాట్యరాజునకు కేశవమిత్రునికిన్ జనామోదికి సూలికి దానవాది అరిసూదనశీలికి లోకపాలికిన్ కేలు మొగిచ్చదన్ సుహిత కీర్తిన సంగ జగాలికెన్నడున్. మూడవ అంశం తిరుపతి వెంకట కవుల యొక్క వైభవం. రస విభాసిత కవన సామ్రాజ్యమందు సంస్కృతాంధ్రావధానముల్ సలిపితాము రాజసందర్శనల నర్చి రంజనమున వరలు తిరుపతి కవులకు ప్రణతులిడుదు. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.